Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రైడే కదండి. ఈరోజు అందరూ ఇంట్లో క్లీన్ చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని పూజ చేసుకుంటారు కదా. నేను కూడా అలానే పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళానండి. ఈరోజు టెంపుల్కి వెళ్ళా. అక్కడ ఏమైందంటే ఈరోజు మా కాలనీలో ఒక టెంపుల్ ఉంది. ఎప్పుడు శుక్రవారం మంగళవారం అక్కడికి వెళ్తాం మేము. కాకపోతే అక్కడ ఈరోజు ఎప్పుడు వచ్చే అక్క వచ్చి క్లీన్ చేయలేదు ఈరోజు టెంపుల్లో. అయితే ఈరోజు మేమే స్వయంగా మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి క్లీన్ చేసామండి. క్లీన్ చేసి అమ్మవారికి నా చేతుల మీదుగా ఈరోజు పూజ చేశానండి నేను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారికి అలంకరించి నా చేతులతోటి. నిజంగా లోపలికి వెళ్ళడానికి మాకు భయం వేసేది ఎప్పుడు, అలాంటిది ఈరోజు నా చేతులతోటి అమ్మవారికి బొట్టు పెట్టి పువ్వులు అలంకరించి పూజ చేస్తుంటే నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈరోజు. అసలు అమ్మవారికి అలా చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలా అమ్మవారికి దీపం పెట్టి పూజ చేశానండి ఈరోజు. శుక్రవారం నా అదృష్టం అనుకోవాలి, అమ్మవారి స్వయంగా నాతోటి చేయించుకుంది అనుకుంటా. అలా వెళ్ళి ఇద్దరం కలిసి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక వంట చేసుకోవాలి కదా. మామిడికాయలు పంపించింది అమ్మ ఊరి నుంచి. కానీ ఈ మామిడికాయలు ఇలా ఉన్నాయి కానీ చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయండి. ఈరోజు నేను పప్పు మామిడికాయ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం వేసుకుంటే హాఫే వేసాను నేను, ఇందులో చాలా బాగుంది. ఇట్లనే కుక్కర్లో పెట్టేసుకొని విజిల్స్ వేయించుకో, ఉప్పు కారం అన్నీ వేసి విజిల్ వేయించి పోపు పెట్టేసానండి. ఈరోజు పప్పు మామిడికాయ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది ఈరోజు శుక్రవారం. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారే స్వయంగా నన్ను పిలుచుకొని చేయించుకుంది అవన్నీ. Thank you friends, well subscribe my channel.